Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న వారికి అయితే గొప్ప శుభార్త అనుకోవచ్చండి. ఎందుకంటే మన తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే మన ఇందిరమ్మ పథకం ద్వారా వచ్చేసి ఇల్లు లేని వారికి అయితే ఇల్లు కట్టుకోవడానికి వచ్చేసి ఐదు లక్షల రూపాయలు అనేది అయితే నగదు సాయంగా ఎప్పుడెప్పుడు వస్తాయి, మన ఇల్లు శాంక్షన్ అయిందా లేదా అని ఇప్పటికే మనలో చాలామంది అడుగుతున్న వారికి అయితే ఈ రోజున వచ్చేసి మనకైతే పొంగులేటి శ్రీనివాస్ గారు గొప్ప శుభవార్త చెప్పడంతో మనకి డబ్బులు ఏ రోజున అయితే వస్తున్నాయి అన్ని విషయాలు వచ్చేసి మనం అయితే ఈ రోజున ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం అండి. ఎవరైతే మన ఇందిరమ్మ ఇల్లుల కోసం చూస్తున్న వాళ్ళైతే ఉంటారో వీడియో మాత్రం మీరు లాస్ట్ వరకు చూడండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన jobs update YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇప్పుడైతే మనమైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని మాత్రం మీరైతే లైక్ చేయండి. సో ముందుగా చూసుకుంటేనే మన తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే మనకైతే ఏదైతే గతంలో హామీ అయితే ఇచ్చారో నియోజకవర్గానికి నాలుగు వేల ఐదు వందల ఇల్లు కేటాయిస్తాం, ప్రతి ఇంటికి ఐదు లక్షల రూపాయలు మేమైతే కట్టడానికి వచ్చేసి ఆర్థికంగా సాయంగా ఉంటామని ఇప్పటికే మన తెలంగాణలో చాలా వరకు అయితే చెప్పారు. సో ఏ మాత్రమైనా సరే మనకి డబ్బులు వచ్చిందంటే ప్రజెంట్ ఇప్పుడు దాకా వచ్చేసి ఎవరికైతే డబ్బులు అయితే రాలేదండి. ఈ ఏప్రిల్ నెల నుంచి అయితే ఈ డబ్బులు అయితే ప్రారంభించిన తర్వాత మనకైతే అర్హత ఎవరైతే ఉంటుందో వాళ్ళ ఖాతాలో అయితే నగదు అయితే జమ చేస్తారట. అది కూడా నాలుగు విడతలుగా వచ్చేసి మనకైతే జమ చేస్తామని కొంతసార్లు చెప్పారు. దాని తర్వాత కొన్నిసార్లు మూడు సార్లు మొత్తంగా మన ఐదు లక్షల రూపాయలు అయితే జమ చేస్తామని చెప్పారు. ఇది కూడా మన ఇల్లు స్థలం అంటే మనకు ఉంటే మాత్రం ఐదు లక్షల రూపాయల వరకు అయితే నేరుగా మన ఖాతాలో అయితే వచ్చేస్తుందండి. ఒకవేళ ఇల్లు కట్టుకోవడానికి కూడా స్థలం లేని వారి కోసం అయితే మన ప్రభుత్వం తరపున ఏదైతే ప్రభుత్వ భూములు అయితే ఉంటాయో వాటిలో కేటాయించిన తర్వాత కొంత భాగానికి వాళ్ళకైతే మా డబ్బులు అనేది కూడా దాంట్లో అయితే యాడ్ చేసిన తర్వాత మాత్రం పంపిస్తామని మనకైతే పొంగులేటి శ్రీనివాస్ గారు మనకైతే గతంలో అయితే చెప్పారు, ఇప్పటికైతే చెప్తున్నారండి. కానీ మన తెలంగాణలో ఇప్పుడు వచ్చేసి ప్రతి నియోజకవర్గానికి నాలుగు వేల ఐదు వందలు అయితే రావట్లేదండి. కేవలం మూడు వేల ఇల్లులు మాత్రమే అయితే మొదటి విడతగా అయితే ఇస్తున్నారు. మిగతా పదిహేను వందల ఇల్లులు అనేది రెండో విడతగా అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుందని మనకైతే ఈ రోజున వచ్చేసి మన పొంగులేటి శ్రీనివాస్ గారు అయితే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా తెలంగాణలో కొన్ని కొన్ని పథకాలు అయితే అమలు అయితే వస్తున్నాయి. మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. మన ఛానల్ తరపున వచ్చేసి ఏ పథకం ప్రారంభించినా సరే మీకోసం నేను వీడియో రూపంలో అయితే తీసుకొస్తున్నాను కాబట్టి తప్పకుండా వెళ్ళి మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ అనేది మీరైతే వెంటనే మన ఛానల్ తరపున అయితే పొందవచ్చు. ఈ వీడియో కనుక మీకైతే మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ అయితే చేయండి. వాళ్ళు కూడా మన ఇందిరమ్మ పథకం ద్వారా డబ్బులు ఎప్పుడు ఎప్పుడు వస్తాయని చాలా వరకు ఎదురైతే చూసి ఉంటారు. వాళ్ళకైతే షేర్ అయితే చేసేయండి ఫ్రెండ్స్, ఓకేనా. So thank you for watching. జై హింద్.